ప్రేమ ఇంకా నర్మద అయితే బయటికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇంతలో ఉన్న వల్లి అక్కడికి వచ్చి మీరు మీ ఇద్దరు కలిసి ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది. దాంతో వాళ్ళిద్దరు మౌనంగా ఉంటారు. దాంతో ఏంటి నేను అడుగుతుంది చెప్పరా అని అడుగుతుంది వల్లి. అయితే ప్రేమ నీకెందుకు చెప్పాలి అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో ఏంటి నాకు చెప్పవా, ఎందుకు చెప్పకూడదు, నాకు చెప్పాలి తీరాలి అని అంటుంది వల్లి. దాంతో ప్రేమ దీంతో నాకెందుకు అని చెప్పి కోచింగ్కి వెళ్తున్నా అని అంటుంది ప్రేమ. కోచింగ్కి వెళ్తున్నావా, కోచింగ్ చెప్పడానికి వెళ్తున్నావా అని అంటుంది వల్లి. దాంతో ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటుంది వల్లిని. ఏం లే, నువ్వు కోచింగ్కి వెళ్తున్నా అన్నావు కదా, ఎన్ని అవర్స్ పడుతుంది అని అంటుంది. 2 అవర్స్ అని అంటుంది ప్రేమ. 2 అవర్స్ అంటే 2 గంటలేగా, 2 గంటల తర్వాత రాకపోతే అస్సలు మర్యాదగా ఉండదు అని అంటుంది వల్లి. దాంతో ప్రేమ ఇంకా నర్మద అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అవును మరి మావయ్య గారికి మీ వల్లే కదా తలనొప్పులన్నీ ఇంట్లో, అందుకే నేను బాధ్యత తలకెత్తుకోవాల్సి వచ్చింది, లేకపోతే మీరు చెలరేగిపోతున్నారు. 2 గంటలు అంటే కోచింగ్ 2 గంటల తర్వాత ఎమ్మటే రావాలి అని అంటుంది వల్లి. ప్రేమ నర్మద అలా అంటూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక చూస్తూ ఉండిపోతుంది. కానీ ప్రేమకు మాత్రం చాలా కోపం వస్తూ ఉంటుంది నర్మద అదే వల్లి మీద. అయితే వల్లి మాత్రం నర్మద దగ్గరికి వెళ్ళి, ఏ నర్మద నువ్వెక్కడికి వెళ్తున్నావు అని అంటుంది. అయితే నర్మద నీకు నేను చెప్పనవసరం లేదు, చెప్పను కూడా అని అంటుంది. దాంతో వల్లి నువ్వు నాకు ఎదురు సమాధానం చెప్తున్నట్లేదు, మావయ్య గారికి ఎదురు సమాధానం చెప్తున్నట్టుంది అని అంటుంది వల్లి. దాంతో నర్మద కోపంగా చూస్తూ ఉంటుంది వల్లిని. దాంతో నర్మద వల్లితో ఇలా అంటుంది, నా టైం ఏమో కానీ నీ టైం మాత్రం దగ్గర పడింది, టైం వచ్చినప్పుడు నువ్వు కూడా బొక్క బోర్లా పడతావు అంటుంది నర్మదతో వల్లితోటి నర్మద. దాంతో వల్లి కంగారు పడి అలానే చూస్తూ ఉంటుంది నర్మదని, చాలా కోపంగా నర్మదని చూస్తుంటుంది. దాంతో వల్లి మాత్రం అవును నువ్వు ఆఫీస్కి వెళ్తున్నావు కదా అని అంటుంది వల్లి నర్మదతోటి. వెళ్ళు వెళ్ళు టైం అవుతుంది కదా వెళ్ళు అని అనేసరికి ప్రేమ ఇంకా నర్మద ఇద్దరు కలిసి వెళ్ళిపోతూ ఉంటారు. దాంతో వల్లి మాత్రం బాగా వీళ్ళిద్దరు తిక్క కుదిరింది, ఇంకా తిక్క కుదర్చాలి ఇద్దరికి, అస్సలు లెక్క లేకుండా పోతుంది, బాగా తిక్క కుదర్చాలి ఇద్దరికి అని అనుకుంటుంది Valli. Please subscribe my channel.